పిల్లలు, ఈరోజు మనము కర్త, కర్మ, క్రియ గురించి తెలుసుకుందామా?
తెలుసుకుందాం మేడం.
కర్త అంటే ప్రశ్నలో ఎవరు అనే దానికి జవాబే కర్త. కర్మ అంటే దేనిని, వేటిని, ఏమి అనే దానికి జవాబే కర్మ. క్రియ అంటే పని. ఇప్పుడు ఉదాహరణకు చూద్దాం. తాబేలు కుందేలును ఓడించింది. కుందేలును ఎవరు ఓడించారు?
తాబేలు.
ఎవరు అనే దానికి జవాబే కర్త. తాబేలు అనేది కర్త. తాబేలు దేనిని ఓడించింది?
కుందేలు.
దేనిని అనే దానికి జవాబే కర్మ. కుందేలు అనేది కర్మ. ఓడించింది అనేది పని.
పని.
పనిని తెలియజేసేది ఏది?
క్రియ.
క్రియ. ఈ విధంగా చేయాలి. ఇప్పుడు దేవికరా.